Hi friends, welcome back to my channel. నేనైతే ఈరోజు ఈ ఉసిరికాయ పచ్చడి చేస్తున్నానండి. ఉసిరికాయలు ఇక్కడ నేను ఒక అర్ధ కేజీ తీసుకొని నీట్గా కడిగి ఒక టవల్ మీద అయితే ఎండలో ఎండబెట్టాను. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎండలో వదిలేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే దీనికి చింతపండు అయితే అర్ధ కేజీ కాయలకు వచ్చేసి ఒక యాభై గ్రాముల చింతపండు వేడి నీటిలో వేసుకొని బాగా మరుగుతున్న నీటిలో వేసి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని ఈ గుజ్జును అయితే మనం తీసుకోవాలి. అంటే విత్తనాలు ఈనెలు ఏమీ లేకుండా గుజ్జుని తీసుకోవాలన్నమాట. వాటరు బాగా మ మరుగుతున్నప్పుడు చింతపండు వేసి గ్యాస్ ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే చింతపండు అనేది బాగా నానుతుందండి. ఇక్కడైతే నేను ఒక టూ టీ గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఆ క్లిప్ ఒక్కటి మిస్ అయిందండి. ఇప్పుడైతే మనం ఇట్లా కొంచెం చింతపండు గుజ్జు తీసుకునేటప్పుడు నీళ్ళు ఏమన్నా అవసరమైతే గోరువెచ్చని నీళ్ళే పోసుకొని గుజ్జు అయితే నీట్గా తీసుకోవాలి. ఇప్పుడైతే పచ్చడి కోసం ఆవపిండి మెంతిపిండి అనేది రెడీ చేస్తున్నానండి. ఇక్కడ అర్ధ కేజీ కాయలకు వచ్చేసి నేను వన్ స్పూన్ అయితే మన ఇంట్లో ఉంటుంది కదా కొంచెం పెద్ద స్పూను, చూడండి ఇలాంటి స్పూన్స్ మన ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఉంటుంది కదా. ఇలాంటి స్పూన్తో అయితే వన్ స్పూన్ మెంతులు వేసి మెంతులు మంచి సువాసన వచ్చే వరకు
ఫ్రై చేసుకోవాలండి. మెంతులు మంచిగా ఫ్రై అయిపోతే మనకి పచ్చడి అనేది ఏ పచ్చడి అయినా సరే చేదుగా ఉంటుందంట అని మా అమ్మ చెప్పారు. మెంతులు అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే మనం కంటిన్యూస్గా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. కొంచెం మనం పక్కకు వెళ్ళినా కూడా మెంతులు అయితే మాడిపోయే ఛాన్స్ ఉండిద్ది. ఇప్పుడైతే దీంట్లో మనం మెంతులు ఏ స్పూన్తో అయితే తీసుకున్నామో అదే స్పూన్తో అయితే రెండు టేబుల్ స్పూన్స్ అయితే ఆవాలు కూడా తీసుకుంటున్నాను. ఆవాలు కూడా వేసుకొని ఆవాలు వేసుకున్న తర్వాత చిటపటలాడే వరకు, అంటే ఆవాలు మనకి తెలుస్తుంది ఫ్రై అయిన తర్వాత పాన్ నుంచి పైకి పోతున్నట్టు పడిపోతున్నట్టు ఉంటాయి అన్నమాట. అలా వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత సేమ్ అదే కళాయిలో అయితే మనం రెడీగా ఉంచుకున్న చింతపండు గుజ్జు కూడా వేస్తున్నానండి. చింతపండు గుజ్జు వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకోవాలి. మనకైతే తెలుస్తుంది ఈ వాటర్ అంతా పోయి గుజ్జు అంతా దగ్గర పడుతుంది అన్నమాట.
గిన్నె
నుంచి కూడా మనకైతే సపరేట్ అవుతుంది. అప్పటి వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా ఈ చింతపండు అనేది కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉసిరికాయలు నీట్గా ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ప్లేటు, చాకు, మన చేతులు కూడా కొంచెం కూడా వాటర్ డ్రాప్ లేకుండా ఉండాలి. తర్వాత చాకు తీసుకొని ఉసిరికాయలను అయితే ఇట్లా నాలుగు ఘాట్లు పెట్టుకోవాలండి. నాలుగు లేదా రెండు ఘాట్లు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అయితే ఉసిరికాయ అనేది పేలకుండా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఉప్పు కారాలు అనేవి మంచిగా మనకి లోపలికి వరకు చేరుతాయి. ఉసిరికాయ కూడా త్వరగా కుక్ అవుతుంది. కన్ఫామ్గా అయితే ఉసిరికాయలకైతే అలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఆయిల్ నేను ఇక్కడైతే వేరుశనగ నూనె యూజ్ చేస్తున్నాను.
ఆయిల్ బాగా
హీట్ అయిన తర్వాత గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉసిరికాయ ఉసిరికాయలు అనేవి కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఫోర్క్ కూడా మనకి కరెక్ట్గా దిగుతుంది. ఇట్లా దిగుతుంది అంటే ఉసిరికాయ బాగా ఉడికింది అని అర్థం అన్నమాట. ఇప్పుడైతే ఉసిరికాయలు ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేయకూడదు. అన్నీ ఒకేసారి వేసినా కూడా అవి ఫ్రై అవ్వవు, మంచిగా కూడా అనిపించదు పచ్చడి. తర్వాత పచ్చళ్ళకైతే ఎప్పుడు వేరుశనగ నూనె మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలు అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దాంట్లోనే రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇక్కడ పొట్టు తీసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఎండుమిర్చి, ఇంగువ, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పచ్చడి కలపడానికైతే చిన్న బేషన్ తీసుకొని కాయలన్నీ మనం ఫ్యాన్ గాలి కింద నీట్గా ఆరబెట్టుకోవాలి. ఉసిరికాయలు, చింతపండు గుజ్జు, తాలింపు మూడు కంప్లీట్గా కూల్ అవ్వ కూల్గా ఉండాలి. ఆ తర్వాత మాత్రమే మనం ఇక్కడ ఉసిరికాయల పచ్చడి అనేది కలపాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇక్కడైతే నేను కారం వచ్చి యాభై గ్రాములు తీసుకున్నానండి. ఐస్ క్రీమ్ కప్పు ఇక్కడ సిక్స్టీ గ్రామ్స్ అని ఉంటుంది కదా, దానికైతే మనం ఒక్క స్పూన్ తగ్గించి తీసుకోవాలి. నేనైతే అలానే తీసుకున్నాను. గిద్ద గ్లాస్తో తీసుకునే వాళ్ళైతే ఒక అర్ధ గిద్ద అయితే కారము, అర్ధ గిద్ద ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా చూసారా, కంప్లీట్గా అయితే కూల్ అయిపోయింది. నేను మూడు ఉసిరికాయల్ని, చింతపండు, పోపు నేను మూడింటిని కూడా ఫ్యాన్ కింద కంప్లీట్గా కూల్ అయ్యే వరకు ఉంచానన్నమాట.
ఇప్పుడు ఇది
మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి ఉసిరికాయల్లోకి ఉప్పు, కారం, చింతపండు కూడా కరెక్ట్గా అడ్జస్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే కంప్లీట్గా కూల్ అయిపోయిన పోపును కూడా దీంట్లో వేసుకోవాలి. పచ్చళ్ళకి ఎప్పుడు మనం వేరుశనగ నూనె యూజ్ చేస్తేనే నిల్వ పచ్చళ్ళు అనేవి టేస్ట్ బాగుంటాయండి. రిఫైండ్ ఆయిల్స్ అసలు యూజ్ చేయకూడదు, అది ఏ పచ్చడి అయినా సరే. రిఫైండ్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల మనకి రుచి ఉండదు. ఇప్పుడైతే దీనిని ఒక గాజు గిన్నెలో కానీ, జాడీలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో మాత్రమే నిల్వ చేసుకోవాలి. ఏ పచ్చళ్ళైనా అంతేనండి.
మనకి స్టీల్ డబ్బాల్లో అసలు నిల్వ చేయకూడదు పచ్చళ్ళు ఎప్పుడు.
ఇదైతే
ఒక పక్కన పెట్టుకొని డైలీ అయితే ఒక పొడి స్పూన్తో అయితే దీన్ని మనం కదిలించాలండి, మిక్స్ చేసుకుంటూ ఉండాలి ముక్కలు చెదిరిపోకుండా. మూడో రోజుకి ముక్క అనేది కొంచెం ఊరి ఉంటుందండి, తినడానికి బాగుండిద్ది.
మూడు రోజులకి.
రోజులకి పచ్చడి అనేది మనకి చూసారా ఆయిల్ అంతా పైకి తేలింది. మనము కొలత ప్రకారం చేసాం కాబట్టి ఎక్కడ ఏమి తక్కువ ఎక్కువ అవ్వదండి. ఏమైనా అవుతే ఉప్పు కూడా నేను ఇక్కడ కల్లుప్పు మాత్రమే యూజ్ చేస్తాను పచ్చళ్ళకి. మిక్సీ పట్టి మనం కల్లుప్పు యూజ్ చేస్తే పచ్చళ్ళు రుచిగా ఉంటాయి. నేనైతే ఈ పచ్చడి టేస్ట్ చేశానండి, రుచి అయితే చాలా బాగుంది. నేను చెప్పిన కొలత ప్రకారం చేయండి, పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది.